నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయము ఏడవ వచనం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యానికి మూలంలోని గ్రీకు పదాలకు తనను తాను ఖాళీగా చేసుకున్నాడు అని అర్థం. ఆయన తన పరలోక మహిమను, ఉన్నత స్థితిని, సమృద్ధిని, హక్కులను వదిలివేశాడు. దైవ లక్షణాల వినియోగాన్ని కూడా విడిచిపెట్టాడు. తనను తాను రిక్తునిగా చేసుకోవడంలో దైవిక స్వభావాన్ని, ఆధిక్యతలను స్వచ్ఛందంగా అదుపులో ఉంచుకోవడం మాత్రమే కాదు, శ్రమను, అపనిందను, అవమానాన్ని, తిరస్కరణను, చివరికి శిలువ మరణాన్ని సైతం ఆయన అంగీకరించాడు. దాసుని స్వరూపంను ధరించుకొని యేసుక్రీస్తు దాసుని స్వరూపం ధరించుకున్న విషయానికి దాసుని స్వరూపం ధరించుకొని ఆయన దైవ స్వరూపుడైన అవమానం, శోధనలు, బలహీనతలతో కూడిన మానవ స్వభావాన్ని ధరించాడు. కానీ పాపం లేనివాడిగా ఉన్నాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.